ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఒక నిరసన కార్యక్రమాన్ని ఎందుకు చేపడుతున్నాం అంటే మీ అందరికీ తెలుసు, రెండు రోజుల క్రితం ఏమైందో వివిధ మాధ్యమాల్లో మనం చూస్తూ వస్తూ ఉన్నాం. గడి గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు ముందు వరకు ఆనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఏ విధంగా చేశారో మనం అందరూ చూసుకుంటూ చూస్తూ వచ్చాం. ఆ పరిపాలనకు దిక్సూచిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రచ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడుబొడ్డున ఆనాడు రాష్ట్ర పరిపాలనకు దిక్సూచిగా విజయవాడ నడిబొడ్డున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. కేవలం విగ్రహాన్ని ఆవిష్కరించడమే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర మొత్తం కూడా ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేసి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో ఆ యొక్క స్మృతివనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం గతంలో ఈ నియోజకవర్గాన్ని నుంచి కూడా జనవరి పంతొమ్మిదిని ఏ రోజైతే ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారో, అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిది తారీఖున ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారో, పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గాన్ని నుంచి కూడా మనం అందరం కూడా తరలి వెళ్ళాం. దళిత సోదరులు కూడా అందరూ కూడా తరలి వచ్చారు. కానీ ఏ రోజైతే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ రోజు అంటే దాదాపు రెండు నెలలు కావాల్సిన పరిపాలన ముగించుకుని ఈ రెండు నెలల కాలంలో ఈ రోజు ఈ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసిందో జూలై అంటే జూలై నాలుగో తారీఖు నుంచి ఇప్పటి వరకు మనందరూ కూడా చూస్తూ వచ్చాం. పరిపాలన మీద దృష్టి పెట్టకుండా పరిపాలన మీద ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో మేము అన్ని కూడా అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని ఎన్నికల మేనిఫెస్టోలో ఈ రాష్ట్ర ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఒక్క హామీ కూడా అమలు చేయకుండా మేము రాబోయే సంవత్సరం కాలం వరకు ఈ సూపర్ సిక్స్ హామీల్ని మేము అమలు చేయలేమని చెప్పి ఆనాడు ప్రజల్ని ఆ సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో హామీలు ఓట్లు మేనిఫెస్టోతో ఓట్లు వేయించుకుని తీరా నమ్మ పలికి ఈరోజు వాళ్ళందరినీ కూడా మోసం చేసి గాలికి వదిలేసిందే కాకుండా ఏ రోజైతే విపరీతమైన దాడులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆ శ్రేణుల పైన అదేవిధంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఎవరన్నా గళమిప్తే వారిపైన కూడా వ్యక్తిగతంగా దాడులు చేసే పరిస్థితి ఈ రోజు ఈ నెలకొన్న ప్రభుత్వ ఈ ప్రభుత్వంలో నెలకొంటూ వస్తుంది. అదేవిధంగా అనేక రకాలుగా దాడులు చేస్తూ రెండు రోజుల క్రితం ఏ రోజైతే డాక్టర్ వైఎస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉండకూడదనే ఉద్దేశంతో, అంటే పది తరాల పాటు ఆయన పేరు చెప్పుకుంటారనే ఉద్దేశంతో, ఆ పేరు ఉండకూడదనే ఉద్దేశంతో బలవంతంగా ఆ యొక్క మ్యూజియం ని సందర్శించడానికి వచ్చినటువంటి ప్రజలను కూడా బలవంతంగా బయటకు పంపి ఆ యొక్క మ్యూజియం చుట్టూ ఉన్న లైట్లను ఆపి ఆ యొక్క శిలాఫలకాన్ని మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అని మీ ద్వారా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలను అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఒకసారి మీరు గమనించిన ప్రజలందరూ కూడా ఒకసారి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ఒక ఐదు సంవత్సరాలు పరిపాలన పూర్తి చేసుకుంటూ ఉంటారు, మారుతూ ఉంటాయి. కానీ ఇక్కడల్లా మీరు గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వ పరిపాలనపై దృష్టి పెట్టాలి తప్ప ప్రభుత్వం ప్రజల అధికారం ఇచ్చింది వ్యక్తిగత దాడులు చేయడానికి కాదని ఈసారి మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు రామచంద్రపురం నియోజకవర్గంలో పరిపాలించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తించాలి. మేము ఈరోజు మేము డిమాండ్ ఎందుకు చేస్తున్నామంటే ఎవరైతే ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి శిలాఫలకాల్ని ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి అవమానం జరిగిన అవమానంగా మేము ఈరోజు భావిస్తున్నాం కాబట్టి దానికి ఈ ప్రభుత్వం తక్షణమే ఎవరైతే దాడులు చేశారో వారందరినీ కూడా అరెస్ట్ చేసి తిరగా తిరగా ఆ శిలాఫలకాన్ని యథాస్థానంలో నిలపాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అంతే కదా, దానికోసం ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎవరు కూడా ఇక్కడ దాదాపు మనందరం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర నా చిన్నప్పటి నుంచి చదువుకుంటూ వచ్చిన వాళ్ళమే. ఎవరు చెడిపేస్తే అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చెడిపోదు. ఇంకో వంద తరాలు అంబేద్కర్ గారు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రజల మనసులో ఉంటారు కాబట్టి దాన్ని చెరిపేస్తే జరగదని ఒకసారి మీరు అందరూ కూడా ఎవరైతే ప్రభుత్వంలో